శ్రీకంఠ లోకేశ లోకోద్భవస్థాన సంహారకారి మురారి ప్రియా చంద్రధారి మహేంద్రాది బృందారకానంద సందోహ సంధాయి పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాధ్వరాధ్వంసకాదేవ నీదైన. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. కాశీ, అయోధ్య, ప్రయాగరాజు, నైమిశారణ్యం ఇవన్నీ కూడా తీర్థయాత్ర చేసుకుని భీమవరం చేరుకున్నామండి. మేము వచ్చేసరికి మధ్యాహ్నం రెండు అయిపోయింది అనమాట. ఇక అలానే వంట అది చేసుకుని ఇంట్లో భోజనం చేసి ఇక ఆ రోజంతా కూడాని అలా గడిచిపోయిందండి. తీర్థయాత్రకు వెళితే పాత్ర తెచ్చుకోమని అంటారు. అంటే యాత్రకు వెళ్ళినప్పుడు పాత్ర తెచ్చుకోండి అని అంటారు కదా మన పెద్దలు. నేను కాశీలో ఒక దార పాత్ర తీసుకున్నానండి. అది ఈరోజు పూజా మందిరంలో పెడదామని అనుకుంటున్నాను. ఇగోండి, దారపాత్ర అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇట్లా ఒక స్టాండ్ లాగా ఉండి పైన ఒక పాత్ర ఉంటుందన్నమాట. దానికి అడుగున చిన్న హోల్ ఉంటుంది. దీనిలో మనం జలం వేస్తే ఒక ధారలాగా దిగువకి వస్తూ ఉంటుందన్నమాట. ఈ దిగువన మనం శివలింగం పెట్టుకున్నాం అనుకోండి, అలాగా శివలింగం మీదకి చక్కగా ధారగా జలం పడుతూ ఉంటుందన్నమాట. ఈ స్టాండ్ కూడా అందంగా ఉన్నదండి. మూడు సర్పాలు ఉన్నట్లుగా ఇగోండి ఈ విధంగా ఉన్నది. మరి అలకాగా లేదండి, బలంగానే ఉన్నది కాబట్టి బాగున్నట్లు అనిపించింది. ఎందుకంటే పైన పాత్రలో కొంచెం నీళ్లు వేస్తాం కాబట్టి కొద్దిగా బలంగా ఉండాలి. అలానే ఈ సర్పానికి కళ్ళల్లో ఏదో స్టోన్స్, రెండు రెడ్ స్టోన్స్ ఇటువంటివన్నీ పెట్టి బాగున్నది. ఇది తీసుకున్నాను అనమాట అండి. ఇది నేను అన్నపూర్ణాలయం దగ్గర, అంటే కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత అన్నపూర్ణమ్మని, విశాలాక్షి తల్లిని దర్శించుకోవటానికి వెళ్తాం కదండి. ఈ అన్నపూర్ణాలయం దాటిన తర్వాత చిన్న చిన్న షాపులు, సందులు ఉంటాయి అనమాట అండి. అందులో చాలా షాపులు ఉంటాయి అనమాట. ఆ షాప్లో తీసుకున్నాను అనమాట. ఈ దారపాత్ర ఐదు వందల రూపాయలకి తీసుకున్నానండి. ఇది డిటాచబుల్గా, అంటే ఆ మూడు సర్పాలు కూడా విడిగా వచ్చేస్తాయి, ఈ పాత్ర వచ్చేస్తుంది, పైన రింగ్లా ఉన్నది చూడండి అది కూడా విడిగా వచ్చేస్తుంది అనమాట. అన్నీ అటాచ్ చేసుకుంటే అలా ఉంటుంది. అలానే ఈ దారపాత్రతో పెట్టుకోవటానికి ఇంతకు ముందున్న శివలింగం పెద్దదైపోతుందండి. నా దగ్గర చిన్న సైజులో ఈ శివలింగం ఉన్నది. దీనికి స్వామికి కన్ను ఉన్నట్లుగా ఫ్రంట్కి ఉన్నదనమాట అండి. మరి ఇటుకు తిప్పి పెట్టుకోవచ్చు అని అనుకుంటున్నాను. అలాగే దీనికి సర్పం కూడా ఉన్నది. అయితే సర్పాన్ని పెడితే నీళ్లు పడేటప్పుడు అడ్డుగా ఉంటుందేమో అని చెప్పి ముందు అయితే ఆ సర్పాన్ని తీసేసి ఫస్ట్ ఇది పెట్టుకుని చూద్దాము అని అనుకుంటున్నాను. అంటే ఏది బాగుంటుంది, ఏది సూట్ అవుద్ది అనేది ముందు మనం చూసుకోవాలి కదండి.
అలానే ఈ ధారపాత్ర ఆహ్, వాటర్ పడేటప్పుడు అడుగున కూడా ఒక పాత్ర పెట్టాలి కదా! నా దగ్గరున్న ఈ బౌల్ పెట్టి అందులో ఈ స్టాండ్ పెట్టాననమాట అండి. అది కరెక్ట్‌గా సరిపోయింది. అంటే ముందు అడ్జస్ట్ చేసుకుని చూసుకున్న తర్వాత పూజలో పెట్టుకుంటాను. అలానే ఈ పాత్రలోకి కరెక్ట్‌గా స్టాండ్ అయ్యే విధంగా ఇలాగ ఈ అంచెమ్మట నిలబడే విధంగా కరెక్ట్‌గా సరిపోయిందనమాట. ఇక దీన్నే ఫిక్స్‌గా పెట్టేసుకుందామని అనుకుంటున్నానండి. అలానే ఆహ్, పూజా మందిరంలో ఇలా స్టెప్ బై స్టెప్ ఉంటుంది కాబట్టి ఎప్పుడు దిగువన నాకు దిగువ మెట్టు మీద శివయ్య ఉంటాడనమాట అండి. అంటే పైన విగ్రహాలన్నీ అలంకారం అయితే శివయ్యకి అభిషేకం చేసుకుంటాను కాబట్టి నాకు అందుబాటులో హ్మ్, ఫస్ట్ మెట్టు మీదే పెట్టుకున్నాను. ఇప్పుడు కూడా ఈ ధారపాత్రను కూడా అక్కడే పెడతాము అని అనుకుంటున్నానండి. నేను ఇవన్నీ చేస్తూ ఉన్నానా, పైన చిలకలు చూడండి. అంటే పూజ చేసుకునేటప్పుడు నాకు ఒక్కో రోజు చిలకలు అలాగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట అండి. అంటే ఆ చిలకలు వచ్చిన టైంకి మనం కూర్చుంటే ఒక్కో రోజు ఆలస్యం అవ్వచ్చు, ఒక్కో రోజు ఎర్లీగా చేయొచ్చు పూజ, అలా కదండి. అలాగా ఒక్కోసారి కూర్చున్న తల ఎత్తి చూస్తే వెంకటేశ్వర స్వామి పక్కనే ఈ చిలకలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే నా దగ్గర ఇంతకుముందు పెట్టిన నందీశ్వరుడు ఆ పెద్ద శివలింగానికి సూట్ అయ్యే విధంగా పెద్ద నందీశ్వరుడు అనమాట అండి. ఇప్పుడు మరి శివలింగం కూడా చిన్నది పెడుతున్నాను కాబట్టి చిన్న నందీశ్వరుడే సూట్ అవుతాడేమో చూడాలి. ఈ సెట్టు ఆ సెట్టు రెండు అయితే దగ్గర ఉంచుకున్నాను. అంటే నిత్యం ఆహ్, పూజా మందిరంలో ఉంచుకునే విధంగా పెట్టుకోవాలి అంటే ఫస్ట్ అసలు ఏది బావుంటుంది, ఏంటి, ఏది సరిపోతుంది అనేది కూడా మనం చూసుకోవాలి కదా!
నా దగ్గర ఈ శివలింగం ఉన్నదండి. ఈ శివలింగం కాశీ శివలింగం అనుకుంటండి. ఈ శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించుకున్నాను.
అందుకనే ఈ రోజైతే ఈ విధంగా అరేంజ్ చేసుకుంటున్నానండి.
తర్వాత ఇదిగోండి ధారపాత్రని ఇందులో పెట్టుకుని ధారపాత్రలో వస్తే చక్కగా ఇదిగోండి శివయ్య మీద పడుతూ ఉన్నాయి.
అలా స్వామికి అభిషేకంలాగా ధారపాత్ర నుంచి జలం పడుతూ ఉంటే చాలా బాగున్నదండి. ఇది ఎప్పటినుంచో తీసుకోవాలని అనుకున్న ఈ ధారపాత్రని ఇన్నాళ్ళకి కుదిరింది అని చాలా హ్యాపీగా అనిపించింది. అలానే బాగా సెట్ అయినట్లు కూడా నాకు అనిపించిందండి. ఈరోజు పూజ చేసుకునేటప్పుడు సాధారణంగా టీవీ పెట్టేసుకుంటాను, భక్తి ఛానల్ ఏదన్నా అందులో వచ్చే స్తోత్రాలతోనే నేను పూజ చేసుకుంటాను. ఈరోజు మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది వస్తూ ఉన్నది. ఇక ఫోన్లో నమ్మకం చమకం పెట్టుకుని అభిషేకం చేసుకుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. అద్భుతంగా ఉన్నదండి.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనా.
పై దారపాత్రలో నీళ్లు అయిపోతుంటే మళ్ళీ వేస్తూ ఉన్నాను. అలాగా మూడు ట్రిప్పులు వేశానండి. ఇక స్వామి ఎదురుగుండా నందీశ్వరుణ్ణి పెడదామంటే ముందు ఉన్న ఈ నందీశ్వరుడు చాలా పెద్ద సైజు అనమాట అండి. పాత్ర ఉండటంతో సగమే గట్టు మీద ఉండి సగమేమో యువతలకి వచ్చేస్తున్నది ఆ నందీశ్వరుడి విగ్రహం అయితే. అందుకని ఈ శివలింగానికి జోడుగా వచ్చిన ఈ నందీశ్వరుణ్ణి ఇక్కడ పెడితే కరెక్ట్గా సరిపోతుంది అని అనిపిస్తుందండి. ఏ సెట్కి ఆ సెట్టే అండి, అంతే. ఎందుకంటే పెద్ద శివలింగానికి ఈ పెద్ద నందీశ్వరుడు, ఇప్పుడు పెట్టిన ఈ చిన్న శివలింగానికి ఈ చిన్న నందీశ్వరుడే సరిపోతున్నాడు. ఈ శివలింగం మీద సర్పం పెట్టడానికి పాత సెట్టులో సర్పమా లేకపోతే ఈ శివలింగం మీదకి వచ్చిన సర్పమే సరిపోతుందా అనేది చూస్తూ ఉన్నానండి.
ఇదిగోండి, ఈ ఈ సర్పం పెడితే పెద్ద సర్పం ఇలా ఉన్నది, ఈ విధంగా ఉందండి. ఇదే చిన్న సైజుది పెడితే సర్పం ఇలా ఉంది. చిన్నదే బాగున్నట్లుంది కదండి. శివలింగం కనిపిస్తూ ఉన్నది, ఇదే ఉంచుదాము.
మొత్తానికి అంతా సెట్ అయినట్లు అనిపించిందండి. ఈ తారపాత్రకి, అడుగున పెట్టిన పాత్రకి, అలానే ఆ చిన్న శివలింగానికి చిన్న సైజు అది, అట్లానే దానికి వచ్చిన సర్పము, దానికి వచ్చిన నందీశ్వరుడు ఆ సెట్టే సెట్ అయినట్లు అనిపించిందండి. ఇక ఆ అభిషేక జలం అంతా వేరే పాత్రలోకి తీసేసుకుంటాం, మొక్కల్లో వేస్తాం అనమాట అండి. అది ఎవరు తిరగని చోట మొక్కల్లో వేసేస్తాము మొదళ్ళలో. ఆ తర్వాత మన పెరట్లోని పువ్వులతోనే రకరకాల పువ్వులతో అలంకరించుకుంటూ శివస్తోత్రాలు ఎక్కువే చదువుకుంటూ ఉంటానండి. అన్నిటిలోకి ఈశ్వర దండకం అని ఉంటుందండి, శివదండక స్తోత్రం అని కూడా అంటారు. అది తెలుగులోనే ఉంటుంది, అది చాలా బాగుంటుంది. మనం దేవాలయానికి వెళ్ళినప్పుడైనా సరే చక్కగా చదువుకుంటూ ఉంటే బాగుంటుంది అనమాట అండి. అదే చదువుకుంటూ స్వామికి పూల అలంకారం చేశాను అనమాట. శ్రీకంఠలోకేశ లోకోద్భవస్థాన సంహారకారి మురారి ప్రియా చంద్రధారి మహేంద్రాది బృందారక ఆనంద సందోహ సంధాయి పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాధ్వరాధ్వంసకాదేవ నీదైన తత్వంబు భావించి బుద్ధి ప్రధానంబు కర్మంబు విజ్ఞానం ఆధ్యాత్మ యోగంబు సర్వక్రియా కారణంబంచు నానా ప్రకారంబులన్ బుద్ధిమంతులు విచారించుచున్ నిన్ను భావింతురీశాన సర్వేశ్వర సర్వ సర్వజ్ఞ సర్వాత్మక నిర్వికార ప్రభావ భవానీపతి నీవు లోకత్రయీవర్తనంబుల్ మహీవాయుకాత్మాగ్ని సోమార్క తోయంబులుం చేసి కావించి సంసార యంత్రంభం చక్రక్రియావాహుండ వైతాది దేవ మహాదేవ సత్యంబు నత్యంత యోగస్థితి నిర్మల జ్ఞాన ప్రభాజాల విధ్వస్త నిస్సార సంసార మాయాంధకారుల్ జిత క్రోధ రాగాది దోషుల్ యతీంద్రుల్ యతాత్ముల్ భవత్పాద పంకేరుహ ధ్యాన డిండీరదారానుభూతిన్ సదా తృప్తులై రవ్యయా భవ్య సేవ్యా భవావర్గ భట్టారక
భార్గవాగస్య కుత్సాది నానాముని స్తోత్ర దత్తావధాన లలాటేక్షణోగ్రాగ్ని భస్మీకృతానంగ భస్మాను లిప్తాంగ గంగాధర నీ ప్రసాదంబునం సిద్ధ సాధ్యోరగేంద్ర అమరేంద్రాదులున్ శాశ్వతైశ్వర్య సంప్రాప్తులైరీశ్వర సురాభ్యర్చిత నాకు నభ్యర్థతంబుల్ ప్రసాదించు కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ మహాదేవ దేవా నమస్తే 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 నమః. ఇది శ్రీ నన్నయ విరచిత శివదండక స్తోత్రం సంపూర్ణం. రకరకాల పూలతో స్వామిని అలంకరించుకుంటూ ఉంటే చాలా ఆనందంగా అనిపించిందండి. ఇక పూజ అంతా అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి స్వామికి నైవేద్యంగా సమర్పించి హారతిని ఇవ్వటం ద్వారా మొత్తం ఈరోజు పూజ అంతా కంప్లీట్ అయ్యిందనమాట అండి. మొత్తం మన పూజా మందిరంలోని పైనుంచి అంతా విగ్రహాలన్నీ అలానే ఉన్న దిగువన కొత్తగా పెట్టుకున్న ఈ ధారపాత్ర నాకు చాలా బాగా నచ్చిందనమాట అండి. ఈ ధారపాత్ర కోసం ఇలా పెట్టుకోవాలని ఎప్పటి నుంచో కోరికగా ఉన్నదండి. అది ఇన్నాళ్ళకి తీరిందనమాట. మా ఫ్రెండ్స్ చాలామంది ఇళ్లల్లో ఈ ధారపాత్ర, శివలింగం ఈ సెట్ అంతా ఉన్నదండి. కానీ వెండిలో ఉన్నది వాళ్ళ దగ్గర. నాకేమో అన్నీ ఇత్తడియే పెట్టుకుంటాను కదండి నేను. ఇత్తడి సెట్ తీసుకోవాలి అని అనుకున్నాను. నరసన్నపేట వెళ్ళినప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంటికి వెళ్ళామన్నమాట అండి. వారింట్లో చూశాను పెద్ద సైజు ధారపాత్ర, శివలింగం అన్నీ పెట్టుకుని ఉన్నాయి. ఎక్కడ తీసుకున్నారు ఈ ఇత్తడి ధారపాత్ర అంటే, కాశీ వెళ్ళినప్పుడు తీసుకున్నామండి, కాశీలో మీకు ఎక్కడ పడితే అక్కడే ఇవి దొరుకుతాయి అని చెప్పారనమాట. అలానే నాకు కూడా కాశీలో ఈ ధారపాత్ర చక్కగా సూట్ అయ్యేది, మన పూజా మందిరంలోకి కరెక్ట్గా సరిపోయేది దొరికింది. నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక ఈరోజు ప్రసాదాలు అలానే కాశీ నుంచి తీసుకువచ్చినవి పంచిపెట్టే కార్యక్రమం ఉన్నదండి. మా ఇంటి దగ్గర వాళ్ళకి కొంతమందికి నిన్ననే పంచేసాము. ఇక మిగిలిన వాళ్ళకి అంటే మా వారి స్నేహితులకి, మా మరిది గారి స్నేహితులకి ఇట్లా కొందరు ఉన్నారనమాట దూరంగా ఉండే వాళ్ళకి, వాళ్ళకి కూడా ఈరోజు అన్నీ పంపించేయటానికి ఈ పనులు పెట్టుకున్నాం అనమాట. నా పనులన్నీ పూర్తి చేసుకునేసరికి నరసమ్మ వచ్చిందండి. సరే నరసమ్మ చేత క్లీన్ చేయిద్దాము అని చెప్పి అప్స్టైర్ ఎక్కాము. ఈరోజు ఒకటి జరిగిందండి, పాము కనిపించిందండి. మాకు అప్స్టైర్లో రూమ్ కూడా ఉంటుంది కదా. సరే మేము ఊళ్ళో లేనప్పుడు ఆ రూమ్ డోర్ అది ఏమీ తీయలేదనమాట. ఈరోజు వచ్చి మొత్తం డస్టింగ్ అంతా చేస్తుంది నరసమ్మ. కేవలం మాకు డస్టింగ్ కోసం వీటికే ఉంటుందండి, మీ అందరికీ తెలుసు కదా. అయితే నేను పైన ఈ పనులు చేయిస్తుంటే కింద కోలాహలంగా మాటలు వినిపిస్తున్నాయి. ఏంటా అని చూస్తే అటు పాము వచ్చిందంటండి. పాము వచ్చింది పాము వచ్చింది అని అంటున్నారు. యువతల మన ఇంటి ఎదురుగుండా బిల్డింగ్ కడుతున్నారు. ఆ వర్కర్స్ చూశారంటండి. సరే ఆ పాము ఏంటో మనం కూడా చూద్దాము అని చెప్పి నేను కిందికి దిగి వెళ్ళానండి. అంటే మనకి రెండో వైపు కూడా గేట్ ఉంటుంది తెలుసు కదండి, ఇటు ఈశాన్యం వైపు గేట్ ఉంటుంది. ఈ గేటు పక్కన గోడలో ఉన్నదంటండి.
ఇగోండి ఈ గేట్ పక్కనే ఇది అవతల వాళ్ళదండి. ఆ గోడ అంతా కూడాని ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది కదా మనం ఆహ్, పక్కన ఆహ్, వాళ్ళదనమాట. అదిగోండి. అలాగా ఆ పాము ఒక పావుగంట నుంచి అక్కడే ఉన్నదంటండి. బహుశా అందులో ఇరుక్కుపోయిందేమోనని ఆహ్, అనిపిస్తోంది. అందరం కూడా అందులో ఇరుక్కుని ఉంటుంది. లేకపోతే ఇంతమంది తిరుగుతూ ఉన్నా, ఇంత గలాబీ చేస్తూ ఉంటే అది అయితే వెళ్ళిపోవాలి. వెళ్ళకుండా అట్లానే ఉన్నది. అలానే అదే పోస్చర్‌లో ఉన్నదనమాట అండి. దానికన్నా దిగువకి రాలేదు, ఇంకా వెనక్కి కూడా వెళ్ళలేదు. అయితే అందులో ఇరుక్కుపోయి ఉంటుంది అని అందరూ అనుకున్నారు. అక్కడ వర్కర్స్ ఉన్నా కూడా అంత ధైర్యం చేయలేకపోయారండి. అయితే ఆహ్, ఈ పాములు పట్టే వాళ్ళు ఉంటారంటండి. వాళ్ళకి ఫోన్ చేశారు. వాళ్ళే ఆ వర్కర్స్‌లోనే తెలిసిన వాళ్ళు ఉన్నారంట. వాళ్ళు పాములు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళ వాళ్ళే వచ్చి ఈ బ్యాక్ సైడ్ నుంచి దాన్ని ఆహ్, మొత్తం బాడీనంతా ఇవతలకి లాగారంటండి. మధ్యలో ఇరుక్కుపోయిందంటండి అది. ఆహ్, దాన్ని జాగ్రత్తగా ఒక కవర్‌లో వేసి దూరంగా తీసుకెళ్ళి వదిలేశారంట. అంటే ఆహ్, ఈవేళ మంగళవారం కదా! చంపకూడదు పాముని అని చెప్పి అందరూ అలాగా నిర్ణయించుకుని జాగ్రత్తగా దాన్ని దూరంగా వదిలేశారనమాట అండి. ఈ ఖాళీ ప్లేస్‌లో ఇదివరకు పాత ఇల్లు ఉన్నప్పుడు కూడా ఒకసారి మన ఇంట్లోకి వచ్చిందండి పాము. అప్పుడు నేను తీసాను, వీడియో కూడా తీసి పెట్టాను. పెద్ద పాము వచ్చిందనమాట. అదొక్కసారే నాకు కనిపించటం. మళ్ళీ ఇది రెండోసారి అనమాట అండి పాముని చూడటం. కానీ ఎవరికీ ఏ హాని చెయ్యట్లేదులెండి. ఒకళ్ళిద్దరు అంటున్నారు, ఇటువైపు ఈ ఖాళీ స్థలంలో నడిచేటప్పుడు అదేను పాములు కనిపిస్తున్నాయి అని అంటున్నారు. వాటికి కూడా ఎక్కడా ఖాళీ జాగాలు ఉండలేదు కదండీ. ఆ ఖాళీ జాగా ఉన్న దగ్గర ఈ పాములు మసులుతూ ఉన్నాయి అనుకుంటా. మొత్తానికి ఈరోజు ఇలాగా ఈ పాము అవస్థపడుతూ ఉండటం మాత్రం కొంచెం బాధ కలిగించిందండి. దాన్ని జాగ్రత్తగా తీసి అవతల వదిలేయటం మాత్రం చాలా చాలా సంతోషంగా అనిపించింది.